కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య Kavya Krishna Reddy అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు.
Kavya Krishna Reddy से अल्लाह भरपूर मदद फरमा, या अल्लाह भरपूर, या अल्लाह इनके अल्लाह इनके तादेर, या अल्लाह इनकी फरमा, या अल्लाह हर एक इनके साथ मोहब्बत के साथ पेश आने की तौफीक नसीब फरमा। या अल्लाह मस्जिद के हर लाइन के अल्लाह इन्होंने जो बात की अल्लाह इनकी अल्लाह मुबारकबादी के साथ हमारे इस दुआ हुजूर पाक सल्लल्लाहु अलैहि वसल्लम सब के तुफ़ैल में कबूल फरमा। सल्लल्लाहु तआला अला खैर खल्क़ि मुहम्मद व अला आलिहि व अस्हाबिहि अजमईन बिरहमतिका या अरहमर राहिमीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
చేయాలని కాదు, చాలా సంవత్సరాల నుంచి చాలా రోజుల నుంచి రషీద్ అయినప్పుడు కూడా చెప్పాను, తప్పకుండా ఈ మనకి రావాలి, ఫస్ట్ అల్లా ఆశీస్సులు తీసుకోవాలి. అందుకని ఇంకా నేను కావాలో క్యాన్వాస్ బిగిన్ చేయాలి. ఇక్కడ ఆశీస్సులు తీసుకోవాలి, దర్గా దగ్గర నేను ప్రార్థన చేయాలి, తర్వాతే నా సెంటిమెంట్. నేను ఫస్ట్ కూడా ఎవ్రీ ఇయర్ కూడా ఆ దర్గాకు పోయేటువంటి అజ్ఞాత భక్తులు ఎప్పుడు ప్రచారాలు చేసుకోలేదు. ఇప్పుడు రాజకీయం వచ్చింది కాబట్టి నేను ఇప్పుడు ఏడకపోయినా రాజకీయ కోణంలో చూస్తున్నారు కాబట్టి ఉంది. మీ మతం మీద, మీ చేసే నమాజ్ మీద నా పవిత్రమైన ప్రేమ ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మొట్టమొదటిసారి నన్ను మీరందరూ కూడా ఆదరించి ఆహ్వానించి నాకు నమాజ్ చేసి సారు దువా చేసి కావలికి ఆయన చదివిన చదువులో కావలికి Kavya Krishna Reddy ఎమ్మెల్యేని అనౌన్స్ చేశాడు ఆయన. నిజంగా నిజంగా మీకు తల ఉంచి శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నాను ఇమాం గారు. మీ చేత అల్లా అనిపించాడని నేను ఆనందించా. అందుకని పెద్దవాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు ఏదో ఎత్తుకోరావాలనేది ఒక సామెత ఉంది. తప్పకుండా ఈ మసీదుకి నా వంతుగా 5 లక్షల రూపాయలు ఈ మసీదుకి ఇవ్వాలని, దాన్ని నేను ఫలానా దానికి అనేది నాకు ఉండదు, ఈ మసీదుకి 5 లక్షలు ఇవ్వాలని నేను ఇంటికాడనే. అందుకే ఆయన ఏదో చెప్పబోతున్నా, ఈయన చెప్పబోతున్నా, మీరు అడిగితే ఇచ్చినట్టు ఉండదు హృదయ, మీరు పర్లేదు గమ్ముగా మా చెప్పింది. నేను నా ఇంట్లో కదిలే ముందు కాదు, 2 నెలల నుంచి కూడా ఈ కార్యక్రమం నేను అనుకోని ఉన్నా. ఎక్కడికి వచ్చినా పెద్దవాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు తులమో పొలమో పండో ఎత్తుకోరమని పెద్ద సాంప్రదాయం చెప్పారు. అల్లా దగ్గరికే వచ్చేటప్పుడు నేను ఏమిచ్చి ఆయన రుణం తీర్చుకోగలను, కాబట్టి నా చేతైనంత ఆర్థిక సహాయం తప్ప. అందుకని ఈ మసీదుకి ఒక 5 లక్షల రూపాయలు కూడా రేపే పంపిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ ప్రేమానురాగాల మధ్య నాకు ఒక్క అవకాశాన్ని, ముస్లిం సోదరులకు సేవ చేసే భాగ్యాన్ని నాకు అవకాశం కల్పించండి. మిత్రులుగానో, స్నేహితులుగానో, రకరకాల క్లాస్మేట్స్ గానో ఇప్పటి వరకు కొంతమందిని చూశారు. ప్రేమ అందరికీ పంచాలి, ఏ ఒక్కడికి పంచితే అది స్వార్థం, అందరికీ పంచితే అది నిస్వార్థం, అందరికీ పంచితే అది నిస్వార్థం. చేసిన ప్రేమలు పంచారు. దయించి మీ బిడ్డగా నేను ఒక్కడనే, మీరు అందరూ కూడా ఆలోచించండి. కావలిలోనే ఉంటూ, కావలిలోనే ఇల్లు నిర్మించుకొని, కావలిలోనే ఉంటూ మీ అందరి ముందు తిరుగుతూ నా వ్యక్తిత్వం ఏంటి, నేను ఎప్పుడన్నా ఎవరినన్నా తుస్కారుగుతూ, నా వ్యక్తిత్వం ఏంటి, నేను ఎప్పుడన్నా ఎవరినన్నా తుస్కారంగా మాట్లాడినట్టు కానీ, ఎప్పుడన్నా రౌడీజం చేసినట్టు కానీ, అంటే ఎందుకంటే ఇప్పుడు నేను రౌడీ అని చెప్పబోతున్నారు కాబట్టి చెబుతున్నా, రౌడీజం చేసినట్టు కానీ, ఎప్పుడన్నా ఒక మనిషిని ఇబ్బంది పెట్టినట్టు కానీ, ఏ ఒక్క సందర్భంలో తలలో నాలుకలాగా ఒక 16 ఏళ్ల అమ్మాయిని తల్లిదండ్రులు ఏ విధంగా సాగుతారంటే, కాలేజీకి పోయి తల దించుకొని కాలేజీ బొమ్మ తలెత్తి ఉర్దూ నేర్చుకునే దానికి కావలిలో ఒక పాఠశాలను కూడా ఏర్పాటు చేయాలన్న ఆలోచన నాకు వచ్చింది. తప్పకుండా దాన్ని ప్రభుత్వం ద్వారా కావలిలో ఉర్దూ పాఠశాల కూడా నేను ఎమ్మెల్యే నామకరణాన్ని చేస్తాను. తప్పకుండా దాన్ని కట్టించేదానికి కూడా ఆలోచన ఉంది అనేటువంటి విషయాన్ని కూడా మా సాక్షిగా ఈరోజు మీ అందరికి కూడా తెలియజేస్తాను. ఇంకపోతే ఏదైనా మన ముస్లిం సోదరులు ఎక్కడన్నా సమావేశం ఏర్పాటు చేసుకోవాలన్నా, ఎక్కడన్నా కలిసి పనిచేయాలన్నా, ఎక్కడన్నా ఏదైనా ఒక విషయం మీద చర్చించుకోవాలన్నా, ఏదో ఒక ఇంటిలోనో ఇంకొకటి కలిసి పనిచేసేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి, రకరకాల భావాలు ఉండేటువంటి వ్యక్తులు ఉన్నాం కాబట్టి, ఒక ప్రాంతానికి రమ్మంటే ఇంకో ప్రాంతానికి మేము రామనేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందరికీ కలిసినటువంటి ఒక కమ్యూనిటీ హాల్ను ఏర్పాటు చేయగలిగితే అక్కడ అందరూ ముస్లిం సోదరులందరూ కూడా ఆ కమ్యూనిటీ హాల్లో చర్చించవచ్చు. కమ్యూనిటీ హాల్లోనే ఈరోజు రెంటెడ్ హౌస్లో చాలామంది జీవిస్తున్నారు. తల్లో తండ్రో వృద్ధాప్యంలో చనిపోతే ఇంటి ఓనర్లు మీరు ఎక్కువ రోజులు మీ బిడ్డలు వచ్చేంతవరకు ఇచ్చుకుంటే మాకు ఇబ్బంది అని బాధ పెడుతున్నటువంటి పరిస్థితులు కూడా ఈరోజు కావల్లో మనం చూస్తున్నాం. అందుకని ఆ కమ్యూనిటీ హాల్లోనే ఈ స్టోరేజ్ పాయింట్ని పెట్టగలిగితే అక్కడే వాళ్ళు అంటే కబ్రిస్తానికి తీసేంత వరకు అక్కడ స్నానాలు చేపించేదానికి కానీ, వాళ్ళు అప్పటి వరకు ఆ ఇంటి కుటుంబ సభ్యులందరూ అక్కడ నైట్ దానికి కానీ ఉండే విధంగా ఒక కమ్యూనిటీ హాల్తో పాటు దీన్ని కూడా ఏర్పాటు చేయాలని ఒక ఆలోచనతో నేను ఉన్నాననే విషయాన్ని కూడా మీ అందరికి కూడా చెప్తున్నాను. షాదీ మంజిల్ బాగా సరి అయితే అప్పటికి అది గొప్పదేమో. ఇప్పుడు అక్కడ ట్రాఫిక్ కార్లు ఆడకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. తప్పకుండా అది ముసదరులు అందరితో ఆలోచించి ఎలా చేయాలి, ఏం చేయాలనేది రేపు ప్రభుత్వం ద్వారా తప్పకుండా దాన్ని ఎలా తీసుకురావాలనేది కూడా ఆలోచిస్తానని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాను. సోదరులు చెప్పినట్టు వక్ఫ్ బోర్డు వారు మీరు కష్టపడి రెంట్లకు ఇచ్చి మీరు అన్నీ చేసుకొని ఈ మసీదుని అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి మీరు మీ ఫండ్స్ను కూడా, మీ ఫండే కాదు, అన్ని డిపార్ట్మెంట్ ఫండ్స్ డైవర్ట్ అయిపోయినాయి, అన్నిటిని వేరే రకాలుగా వాడేశారు. అందులో కూడా మీ ఫండే కాదు, అన్ని డిపార్ట్మెంట్ ఫండ్స్ డైవర్ట్ అయిపోయినాయి, అన్నిటిని వేరే రకాలుగా వాడేశారు. అందులో మనది కూడా తప్పకుండా నేను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి మీ ఫండ్ మీకు వచ్చే విధంగా, రిటర్న్ వచ్చే విధంగా తప్పకుండా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కృషి చేస్తానని కూడా మీకు ఈ సందర్భంగా చేస్తున్నామంటే దాని అర్థం కళ్ళతో చూసినటువంటి కోరికల ద్వారా, నోటితో మాట్లాడిన తప్పుల ద్వారా, వినకూడనటువంటి మాటలు వినటం ద్వారా మనం తెలిసి తెలియక మనసుతో కొన్ని తప్పులు చేస్తుంటాం. ఈ తప్పులు జరిగిన తప్పుల్ని ఇమీడియట్లీ దేవుడి దగ్గరికి వెళ్ళి అల్లా ముందు మోకరిల్లి, నేను ఈ క్షణం నుంచి ఈ క్షణం వరకు చేసిన తప్పులన్నింటినీ నన్ను మనిషిగా కోరికలు ఇంద్రియాలు జయించడం చాలా కష్టం కాబట్టి చేసినటువంటి తప్పులు అంటే మామూలుగా ఒక విధానం ఉంది. ఇంద్రియాలు అనేవి 5 ఉంటాయి. భూమి, ఆకాశం, నీరు, అగ్ని, గాలి. ఇవి ఈ పంచభూతాలు మనల్ని కాపాడుతూ ఉన్నాయి. ఇవి ఏ ఒక్కటి వికటించినా మన జీవితం సాగదు. గాలి విపరీతంగా ఇస్తే కొన్ని లక్షల మంది చనిపోతారు. వర్షాలు నీరు విపరీతమైతే వరదలు వచ్చి కొన్ని కోట్ల మంది చచ్చిపోతారు. అగ్ని విలయతాండం చేస్తే ప్రళయం వచ్చి కొన్ని వేల మంది, లక్షల మంది, కోట్ల మంది అగ్నికి దాహుతవుతారు. ఆకాశం ఒక్కసారి కానీ ప్రళయిస్తే ఆకాశంలో కొన్ని వేల మంది మనం చనిపోతాం. భూమి కంపిస్తే కొన్ని కోట్ల, అంటే పంచభూతాలు మనల్ని రక్ష. ఈ పంచభూతాలు కూడా మన ముఖంలో, ముక్కు గాలికి చిహ్నం, నిరంతరం గాలి వస్తుంటుంది పోతుంటుంది. కళ్ళు వెలుగుకి చిహ్నం, అగ్నికి చిహ్నం, కళ్ళు వెలుగును చూపిస్తుంది. చెవులు శబ్దానికి చిహ్నం, ఆకాశం యొక్క ధ్వనులను చూపిస్తుంది, ఆకాశానికి చిహ్నం. నోరులో ఎప్పుడు నీళ్లు ఊరుతూ ఉంటాయి, అవి నీటికి చిహ్నం. శరీరం ఎప్పుడు చెమట పట్టినా మట్టి రూపంలో బయటకు వస్తూనే ఉంటుంది, ఇది మట్టికి చిహ్నం. అందుకనే మతాలు వేరైనా మతాలు వేరైనా, భావాలు వేరైనా మనందరం కూడా మనం చనిపోయిన తర్వాత చనిపోయినటువంటి వ్యక్తి, చనిపోయిన మనిషి ఒక దేవుడితో సమానం, ఒక అల్లాతో సమానం, ఒక శివుడితో సమానం, ఒక యేసుక్రీస్తుతో సమానం. ఎవరి మత విశ్వాసాలను బట్టి వాళ్ళు కొంత ఇంద్రియాలకు అంకితం చేస్తారు ఆ శరీరాలు. మీరు భూమికి అంకితం చేస్తే, మేము అగ్నికి అంకితం చేస్తే, గతంలో పూర్వకాలంలో మీరు సైరస్ మిస్త్రి అని ఒక పేరు వినుంటారు, టాటా సంస్థల చైర్మన్గా. వాళ్ళు శరీరాన్ని గాలికి ఆహుతి చేస్తారు. అంటే చెట్టుకి ఏలాడదీస్తారు, అది ఎండినంత కాలం ఎండి అది గాలిలోనే కలిసిపోవాలి. అంటే ఏదో ఒక ఇంద్రియానికి మళ్ళా మనం మన శరీరాన్ని అర్పించాలి, శరీరాన్ని అర్పించాలి. ఉర్దూ నేర్చుకునే దానికి కావలిలో ఒక పాఠశాలను కూడా ఏర్పాటు చేయాలన్న ఆలోచన నాకు వచ్చింది. తప్పకుండా దాన్ని ప్రభుత్వం ద్వారా కావలిలో ఉర్దూ పాఠశాలకు కూడా నేను ఎమ్మెల్యే నామకరణాన్ని చేస్తాను. తప్పకుండా దాన్ని కట్టించేదానికి కూడా ఆలోచన ఉంది అనేటువంటి విషయాన్ని కూడా మా సాక్షిగా ఈరోజు మీ అందరికి కూడా తెలియజేస్తాను. ఇంకపోతే ఏదైనా మన ముస్లిం సోదరులు ఎక్కడన్నా సమావేశం ఏర్పాటు చేసుకోవాలన్నా, ఎక్కడన్నా కలిసి పనిచేయాలన్నా, ఎక్కడన్నా ఏదైనా ఒక విషయం మీద చర్చించుకోవాలన్నా, ఏదో ఒక ఇంటిలోనో ఇంకొకటి ఇంకొకటి కలిసి పనిచేసేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి, రకరకాల భావాలు ఉండేటువంటి వ్యక్తులు ఉన్నాం కాబట్టి, ఒక ప్రాంతానికి రమ్మంటే ఇంకో ప్రాంతానికి మేము రామనేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందరికీ కలిసినటువంటి ఒక కమ్యూనిటీ హాల్ని ఏర్పాటు చేయగలిగితే అక్కడ అందరూ ముస్లిం సోదరులందరూ కూడా ఆ కమ్యూనిటీ హాల్లో చర్చించవచ్చు. కమ్యూనిటీ హాల్లోనే ఈరోజు రెంటెడ్ హౌస్లో చాలామంది జీవిస్తున్నారు. తల్లో తండ్రో వృద్ధాప్యంలో చనిపోతే ఇంటి ఓనర్లు మీరు ఎక్కువ రోజులు మీ బిడ్డలు వచ్చేంతవరకు ఇచ్చుకుంటే మాకు ఇబ్బంది అని బాధ పెడుతున్నటువంటి పరిస్థితులు కూడా ఈరోజు కావల్లో మనం చూస్తున్నాం. అందుకని ఆ కమ్యూనిటీ హాల్లోనే ఈ స్టోరేజ్ పాయింట్ని పెట్టగలిగితే అక్కడే వాళ్ళు అంటే కబ్రిస్తానికి తీసేంత వరకు అక్కడ స్నానాలు చేపించేదానికి కానీ, వాళ్ళు అప్పటి వరకు ఆ ఇంటి కుటుంబ సభ్యులందరూ అక్కడ నైట్ దానికి కానీ ఉండే విధంగా ఒక కమ్యూనిటీ హాల్తో పాటు దీన్ని కూడా ఏర్పాటు చేయాలని ఒక ఆలోచనతో నేను ఉన్నాననే విషయాన్ని కూడా మీ అందరికి కూడా చెప్తున్నాను. షాదీ మంజిల్ బాగా సరి అయితే అప్పటికి అది గొప్పదేమో. అక్కడ ట్రాఫిక్ కార్లు ఆడకొచ్చేటువంటి పరిస్థితి లేదు. తప్పకుండా అది ముసోదరులు అందరితో ఆలోచించి ఎలా చేయాలి, ఏం చేయాలనేది రేపు ప్రభుత్వం ద్వారా తప్పకుండా దాన్ని ఎలా తీసుకురావాలనేది కూడా ఆలోచిస్తానని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాను. సోదరులు చెప్పినట్టు వక్ఫ్ బోర్డు వారు మీరు కష్టపడి రెంట్లకు ఇచ్చి మీరు అన్నీ చేసుకొని ఈ మసీదుని అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి మీరు మీ ఫండ్స్ను కూడా, మీ ఫండే కాదు, అన్ని డిపార్ట్మెంట్ ఫండ్స్ డైవర్ట్ అయిపోయినాయి, అన్నిటిని వేరే రకాలుగా వాడేశారు. అందులో మనది కూడా తప్పకుండా నేను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి మీ ఫండ్ మీకు వచ్చే విధంగా, రిటర్న్ వచ్చే విధంగా తప్పకుండా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కృషి చేస్తానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మీకు వచ్చే విధంగా రిటర్న్ వచ్చే విధంగా తప్పకుండా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కృషి చేస్తానని కూడా మీకు ఈ సందర్భంగా భూమికి అంకితం చేస్తే, మేము అగ్నికి అంకితం చేస్తే, ఇంకొకరు గాలికి అంకితం చేస్తే, కొంతమంది నీళ్ళల్లో వదిలేసేవాళ్ళు పూర్వకాలం. కాబట్టి ఇప్పుడు పూర్ కంట్రోల్ బోర్డు ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు దూరంలో వేయకూడదు, నదుల్లో వేయకూడదని, గంగా నదిలో వేయకూడదని ఇప్పుడు ఆంక్షలు ఇచ్చారు. పూర్వకాలం ఏ భూతాలు అయితే మనం రక్షించాయో ఆ భూతాలకి మన ఆహారంగా మన శరీరాలని అర్పించాలి. ఇంతకాలం ఇవన్నీ కూడా సమపాల్లో నడవబట్టి మనం బతికాము. ఆ బతికిన భూతాలకు అర్పణం ఇవ్వాలి కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కదానికి జరిగేటువంటి. అందుకనే ఎంతమంది ఎన్ని రకాల చెడు ఆలోచనలు ఉన్నప్పుడు కూడా అందరి మతాలు, మనందరి విశ్వాసాలు ఒక్కటే, మనంతా ఒక్కటే అనే దానికి ఈ పంచభూతాలు మనల్ని కాతున్నాయి. ఇంకపోతే అందుకనే ముస్లిం మీద నాకు ప్రత్యేక ప్రేమ ఉంది. ఇంకా రాజకీయ ప్రస్థానానికి వస్తే ఈ కావలి ప్రాంతం సర్వమానత మానవత్వ సభ్యత్వంతో ఉన్నటువంటి ప్రాంతం. ఇక్కడ కులాలు, మతాలు, వర్గాలు అన్నీ ఉన్నప్పుడు కూడా ఇక్కడ అందరూ కూడా కలిసి మెలిసి ఒకరినొకరు ప్రేమించుకుంటూ, ఆరాధించుకుంటూ, గౌరవించుకుంటూ జీవించేటువంటి కాలం కావలి. ఈ కావలి అంతటి ప్రశాంతమైనటువంటి ఈ కావలిలో అనుకోని పరిస్థితుల్లో కొన్ని కొన్ని ఇబ్బందులు రాను రాను జరుగుతూ ఉన్నాయి. దీనికి ప్రధానంగా నేను ఆలోచించింది నా వ్యక్తిగతంగా కావలి పట్టణంలో అత్యధిక ఓటర్ల రూపంలో ఉన్నటువంటి ముస్లిం కాబట్టి నేను రాజకీయాలకు వచ్చేటప్పుడు నా మతం మీద ఒక ప్రేమ ఉంది, విశ్వాసం ఉంది, ఒక నమ్మకం, ఆప్యాయత ఉంది, ఒక అనురాగం ఉంది. కాబట్టి ఈ మతం వ్యక్తులతో నేను స్నేహం చేయాలి, నాకు వాళ్ళకి మధ్య బాండింగ్ ఏర్పరచుకోవాలి, వాళ్ళతో నేను మమేకం కావాలని ఆలోచించిన నాడు నాకు రాజకీయంగా ఉన్నటువంటి విషయాల్లో మొట్టమొదట జరిగినటువంటి విషయం, ప్రతి కుటుంబంలోనూ కలహాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. ఏదో విధంగా కుటుంబ కలహాలు రోడ్డుకి ఎక్కుతాయి. దీన్ని పోలీస్ స్టేషన్కు లేదా ఇతర దగ్గరకు ఇంకో పెద్ద మనుషుల దగ్గర పరిష్కారం చేసుకుంటున్నారు. కానీ కావలిలో ఎందుకనో మీ ముసల్మాన్ సోదరులు టౌన్ అంతటికి కలిసి ఒక పెద్ద నాయకత్వం చేసేటువంటి పొలిటికల్ నాయకత్వం అంటే పోలీస్ స్టేషన్లకి, ఎంఆర్ ఆఫీసులకి అన్నిటికీ పోయి మీ ముసల్మాన్ సోదరుల యొక్క ఇళ్లల్లో జరిగే భార్యాభర్త అభిప్రాయ కావచ్చు, లేదంటే ఆడపిల్లల ఇబ్బందులు కావచ్చు, లేదంటే ఇంకేదైనా జరిగినా ఒక మతం దగ్గరకు పోయి మీ ఆత్మ మీ పర్సనల్ విషయాలు చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాకుండా ఈ కావలిలో ఒక ముసలిని పట్టణంలో ఒక మంచి స్థాయికి తీసుకొచ్చి రాజకీయంగా వాళ్ళని పెంచగలిగితే మీ పర్సనల్ రాజకీయంలో జరిగేటువంటి విషయాలన్నింటినీ మీరే పరిష్కరించుకునే విధంగా రాజకీయ చైతన్యం తీసుకురావాలన్న ఆలోచనతో మొట్టమొదటి నేను కావలిలో రాజకీయానికి వచ్చిన రోజున నేను అందరినీ కూడా.
పెద్ద పార్టీలు కాదు మనం చూడాల్సింది, స్థానికంగా మన అందరం కలిసి కట్టుకట్టుగా ఈ ప్రాంతం కోసం, మన మనోభావాలు దెబ్బతిన్నా ఉండేదానికోసం, మంచిగా జీవించేదానికోసం మనందరం కలిసి సేఫ్ కావాలి, సేవ్ కావాలి, కావాలని కాపాడుకునే దానికి నాతో కలిసి రండి అని నేను సోదరులందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాను. మళ్ళీ మీరు మీ అందరి ద్వారా కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఫస్ట్ మీ మనోభావాలను పెంచే క్రమంలో మనోభావాలను దెబ్బతినకుండా చూసే దాంట్లో మొట్టమొదట నేనుంటాను. ఆ విధంగా మీకు రాజకీయ చైతన్యం తీసుకొచ్చి ఒక మంచి రాజకీయ స్థానాన్ని కావలిలో ఏర్పరిచేదానికి చూస్తానని మతపరంగా తెలియజేస్తున్నాను. రెండో విషయం, వైకుంఠపురంలో ఒకటే ఒకటి కబరిస్తాన్ ఉంది. కానీ ఈరోజు పట్టణం విస్తీర్ణం అయిపోయింది. పల్లె ప్రాంతాల నుంచి చాలామంది ముస్లింస్ జీవనోపాధి కోసం కావలికి వస్తున్నారు. కానీ అక్కడ ఉన్న బొంతరాయి అయినందువల్ల, అక్కడ ఉన్న సమాధి మళ్ళా సమాధులు పెట్టాల్సిన పరిస్థితి వస్తున్నందువల్ల, విస్తీర్ణం టావులు కావలి విస్తీర్ణం పెరిగినందువల్ల ఇంకొక కబర్ని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని నేను గుర్తించానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. అందుకనే ఈ రోజున దక్షిణ వైపున నేను ఎమ్మెల్యే అయిన వెంటనే మందాడి చెరువు దగ్గర ఒక 10 ఎకరాల స్థలాన్ని తీసుకొని, ఎందుకంటే ఆ చెరువు ఆయకట్టు తగ్గిపోయింది, ఆ చెరువు కింద ఉన్నటువంటి పొలాలన్నీ కూడా లేవుట్లు అయిపోయినాయి. కాబట్టి ఇప్పుడు ఆ చెరువు నిండాల్సిన అవసరం లేదు, చెరువు కింద పంటలు పండే పరిస్థితి లేదు, పాపిరెడ్డి చెరువు కిందనే పండుతున్నాయి. కాబట్టి ఆ చెరువు ఈరోజు అన్యాక్రాంతమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఒక మంచి పవిత్రమైనటువంటి, మనం ఎలా బతికామని కాదు, మన పోయిన తర్వాత మనల్ని తీసుకుపోయే సాగనంపే విధానం గొప్పగా ఉండాలి, మన పూర్వీకులు స్థానం చాలా ఉంది. కాబట్టి అక్కడ నిజమైన అల్లా ఉంటాడు, అక్కడ నిజమైన శివుడు ఉంటాడు. అది అసలు పవిత్రమైన స్థలం. మీరు కావాలంటే శ్మశానంలో కళలు రావు, శ్మశానంలో పవిత్రత ఉంటుంది. అందుకు ఆ పవిత్ర స్థలాన్ని ఆ మందాడి చెరువులో 10 ఎకరాల స్థలంలో కాంపౌండ్ వాళ్ళు కట్టి చెరువులో నీళ్లు వచ్చినా మునిగిపోకుండా ఎత్తుగా మట్టి తోలి మన సమాధులు ఏర్పరచుకునే దానికి, మన పూర్వీకులను అక్కడ భద్రపరచుకునే దానికి నేను పలికాను. తొందరలోనే నేను ఎమ్మెల్యే అయిన వెంటనే మొట్టమొదట నా లోకల్ మేనిఫెస్టోలో ఆ కార్యక్రమాన్ని చేశానని కూడా మీకు ఇదే సందర్భంగా తెలియజేస్తున్నాను. రెండు, ఒకప్పటికంటే ఇప్పట్లో మనం మన మతాన్ని మనం ప్రేమించుకుంటున్నాం, మన మతాన్ని గౌరవించుకుంటున్నాం. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా మత విశ్వాసాల ఎడల ప్రేమానురాగాలు పెంచుకుంటున్నారు. కాబట్టి మన మతాన్ని మనం గౌరవించుకోవడం తప్పు కాదు, ఎదుటి వ్యక్తిని కించపరచడం తప్పు అవుతుంది. కానీ మన మతాన్ని ఎంత ప్రేమించుకున్నా అది గొప్పే. కానీ వరకు 55 సంవత్సరాలు పూర్తయిన కావలిలో అందరికీ అనగా పిల్ల పెద్దవాడికి ఒబీడియంట్గా ఎక్కడ కూడా నేను కనిపించకుండా వీలంత పనులు చూసుకుంటూ ఒక్కడ నేనే పలకుంటూ ఎంతవరకు అంటే హాయ్ ఉన్నావా అంతవరకే పలకరించుకుంటూ ఈ 30-40 సంవత్సరాల నుంచి మీ అందరితో మమేకమైనటువంటి పరిస్థితిని మీరు అందరూ కూడా చూస్తున్నారు. కాబట్టి నాకు ఒక అవకాశాన్ని కట్టండి, మీ ఒక్కరే కాదు ఎంతోమంది మన మిత్రులకి, స్నేహితులకి, బంధువులకి తెలియజేయండి. ఒక్కసారి ఎంతో మందిని స్థానికంగా ఇల్లు నిర్మించుకొని 24 ప్రజలతో తిరుగుతూ 24 గంటలు ముస్లింలని కాపురం ఉండి ఇప్పటి వరకు వచ్చిన కావలి నాయకులందరూ కూడా కొంతమంది హైదరాబాద్, కొంతమంది బెంగళూరు నుంచి, కొంతమంది చెన్నై నుంచి, కొంతమంది నెల్లూరు నుంచి వలస వచ్చిన వాళ్ళే తప్ప ఈ స్థానికంగా ఫస్ట్ టైం పోటీ చేసే వ్యక్తి యానాది రెడ్డి తర్వాత నేనున్నాననే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తించండి అనేటువంటి విషయాన్ని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. 24 గంటలు అందుబాటులో ఉండే వ్యక్తిగా ఏ ముస్లిం సోదరులకి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా తమ్ముడుగా అన్నగా మీకు అండగా ఉంటాడని నమ్మి నాకు ఒక్క అవకాశం కల్పించండి అని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ చాలా సంతోషం, కడుపు నిండిన ఆనందంతో మీ నుంచి నేను వెళుతున్నా. తప్పకుండా నన్ను ఆశీర్వదిస్తారని నమ్మకంతో నేను ఉన్నానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అల్లా దీవెనలు నాకు ఎప్పుడు ఉండాలని మీరందరూ కూడా నమాజ్ చేసేటప్పుడు నన్ను కూడా తలుసుకుని మీ బిడ్డకి ఏ విధమైన ప్రేమానురాగాలు ఉండాలో మీ సోదరుడిగా నాకు కూడా అదే విధంగా ఉండాలని అల్లాని నిరంతరం కోరాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. కోరాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.